లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏదైతే న్యాయబద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ అమలు చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు ప్రారంభించడం జరిగింది.